ఈ రాష్ట్రం బాగా నష్టపోయాం. ఇప్పుడు కూడా తెలివైన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, కానీ ఇక్కడ ఉండే వాళ్ళు ప్రపంచం అంతా రాణిస్తున్నారు, కానీ ఇక్కడ రాణించలేకపోతున్నారు. దానికి కారణం ఏంటి? ఈరోజు దక్షిణ భారతదేశంలో తక్కువ జిఎస్టిపి వచ్చే రాష్ట్రం, తక్కువ ఆదాయం వచ్చే రాష్ట్రం, తక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం AndhraPradesh రాష్ట్రం. ఇది ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు. దీన్ని మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే మాదిరిగా అధికార యంత్రాంగాన్ని కూడా కోరేది, మానవతా దృక్పథంతో ఆలోచించండి. ఆలోచించి సమస్యల పరిష్కారానికి మీరు ముందుకు రండి. అందరం కలిసి పనిచేద్దాం. అందరికీ గౌరవించే విధంగా ఒక వ్యవస్థను తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. డిసెంబర్ ఫస్ట్ నుంచి నేను కూడా గేర్ మార్చాలనుకుంటున్నా. ఆరు నెలలు అయింది, చెప్పాను, రోడ్డు మ్యాప్ ఇచ్చాను, పాలసీలు ఇచ్చాం. ఇంకా జవాబుదారితనం తీసుకొస్తూనే ఎక్కడికక్కడ ప్రజా చైతన్యం ద్వారా మళ్ళీ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ తీసుకెళ్తానని చెప్పి కూడా ఈ సభ ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నా. పోలవరం మీరు ఒకసారి చూస్తే పద్నాలుగు పంతొమ్మిది ఏడు మండలాలు తీసుకొచ్చాం. పదకొండు వేల ఏడు వందల రెండు కోట్లు ఖర్చు పెట్టాం. అది ఈరోజు పద యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు అవుతుందని పదిహేడు పద్దెనిమిదిలోనే సిడబ్ల్యూసి అందరూ కూడా అప్రూవ్ చేశారు. డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేశాం. ఇంకో పక్క వరల్డ్ రికార్డ్, అది గిన్నిస్ రికార్డ్, ముప్పై రెండు వేల మూడు వందల పదహైదు క్యూబిక్ మీటర్ కాంక్రీట్ వేయించాం. అదే మరి వీళ్ళు వచ్చిన తర్వాత మీరు చూస్తే three point eight four percent పనులు చేసి మొత్తం డ్యామేజ్ చేసి డయాఫామ్ వాల్ నాశనం చేస్తే ఇప్పుడు మళ్ళా డయాఫామ్ వాల్ కొత్తగా కట్టే పరిస్థితికి వచ్చాం. ఏదేమైనా వే ఫార్వర్డ్ మీరు చూస్తే పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు. అదే మరి ఈరోజు చూస్తే డయాఫామ్ వాల్ కూడా ఏజెన్సీని ఫిక్స్ చేసేసాం. రేపు రాబోయే రోజుల్లో ప్రిపరేటరీ వర్క్స్ అన్ని పూర్తయినాయి. డయాఫామ్ వాల్ అయితే మార్చి రెండు వేల ఇరవై ఆరుకు పూర్తవుతుంది. ప్రాజెక్ట్ పూర్తిగా డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు లోపల ఎట్టి పరిస్థితుల్లో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం. ఇది పోలవరం సైట్ ప్రాజెక్ట్. ఈరోజు డిస్కస్ చేయాల్సింది అమరావతి, మనం డిస్కస్ చేయలేకపోయాం. కానీ దానికి కూడా ఒక ప్రణాళిక ఇచ్చాం. అన్ని కూడా టెండర్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేసి మళ్ళా టెండర్స్ అన్ని పిలిచాం. ఇవన్నీ పిలిచి దానికి కూడా క్లియర్ కట్గా నెక్స్ట్ మీరు చూస్తే పదహైదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభించి ఆరు నెలల్లో మీరు కూడా ఎమ్మెల్యేలంతా ఇక్కడే ఎమ్మెల్యే క్వార్టర్స్ మీకు ఇస్తున్నాం. ఎక్కడ సిటీకి పోయే పని లేకుండా, ఎక్కడికో పోయే పని లేకుండా ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉండి అసెంబ్లీకి వచ్చే పరిస్థితిలో అక్కడ క్లబ్ కానీ అవన్నీ కూడా పెట్టి మీకు ఏ ఇబ్బంది లేకుండా చేయడం కోసం చేస్తున్నాం. ఇది కాకుండా క్వార్టర్స్ అన్నీ కూడా group D, group B, gazette officers quarters అన్నీ తొమ్మిది నెలల్లో అంటే పదహైదో తారీఖు డెడ్ లైన్, అక్కడ టెండర్స్ పూర్తవుతాయి. అక్కడి నుంచి తొమ్మిది నెలల్లో పూర్తవుతాయి. N G Os, I A S, A A S quarters, ministers quarters, judges bungalows ఇవన్నీ కూడా తొమ్మిది నెలల్లో పూర్తవుతాయి. L P S infrastructure zone one two three four five six ఇవన్నీ ఇరవై నాలుగు నెలల్లో పూర్తి చేస్తాం. ఎల్పిఎస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఏ ఇరవై నాలుగు నెలల్లో పూర్తి చేస్తాం. సెక్రటరియట్ టవర్స్ ముప్పై నెలల్లో పూర్తి చేస్తాం. హైకోర్టు ముప్పై నెలలు, అసెంబ్లీ ముప్పై నెలలు, public private sector land allotments అన్ని కూడా పూర్తి చేసి బిల్డింగ్లు కూడా ఇరవై నాలుగు నెలల్లో పూర్తి చేయాలనుకుంటున్నాం. మ్యాక్సిమం ముప్పై నెలల్లో మూడు దగ్గర దగ్గర ముప్పై నెలలు అంటే లెస్ దెన్ త్రీ ఇయర్స్, మూడు సంవత్సరాల్లో అమరావతికి ఒక షేప్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చున్నప్పుడు మీరందరూ గర్వపడే విధంగా అమరావతి వస్తుంది. దానికి కూడా స్టార్ట్ చేస్తున్నాం. దీనికి కూడా ఒక యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నాం. కాబట్టి యాభై వేల కోట్ల రూపాయలు ప్రాథమిక అంచనా, దీనికోసం ముందుకు పోతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.